నమస్తే శివో. మన చుట్టూ ఉన్న అవకాశాలను ఉపయోగించుకొని డబ్బులు ఎలా సంపాదించుకోవాలి, ఇంటి వాస్తును ఎలా మనం పాజిటివ్గా మలుచుకోవాలి, అలాగే అప్పులను త్వరగా ఎలా తీర్చుకోవాలి, ఈ విషయాలని మనకు వేదిక్ మహావాస్తు క్లాస్లో మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ class twenty first April online offline Hyderabad, twenty eighth ఏప్రిల్లో విజయవాడ, అలాగే fifth May Visakhapatnam, nineteenth May తిరుపతిలో మనము ఈ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏరియాలో ఎవరైనా వేదిక్ మహావాస్తుతో వాస్తు చేయించుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా కింద కనపడిన నంబర్లకు మీరు కాంటాక్ట్ చేసినట్లయితే నా సర్వీసెస్ అక్కడ అందుబాటులో ఉంటాయి, వాటిని ఉపయోగించుకోండి. శివో. Welcome to Vedic Mahavastu mind money psychology. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివో. ఇక్కడ ఇవాళ మనము వాస్తులో నెమలి పింఛం యొక్క ప్రాధాన్యత గురించి మనం మాట్లాడుకుంటాం. నెమలి పింఛం, పీకాక్ ఫెదర్. అసలు ఈ పీకాక్ ఫెదర్ అంటే ఎలా మనకు మనిషికి అది ఇన్ని సంవత్సరాల నుంచి, అంటే దాదాపు టూ థౌజండ్ ఇయర్స్ నుంచి మనిషికి నెమలికి, నెమలి పింఛానికి ఒక అవినాభావ సంబంధం ఉంటూ వస్తుంది. అది ఒక సనాతన ధర్మంలోనే కాదు, అన్ని ధర్మాల్లోనే ఉంది. దర్గాలో చూస్తే కూడా మీకు నెమలి పింఛం కనపడుతుంది, చర్చిలో చూస్తే కూడా నెమలి పింఛం, అనేక ధర్మాల బౌద్ధ మతంలో కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు అన్ని మతాల వాళ్ళు. ఆ పవిత్రత రావడానికి కారణం ఏంటంటే నెమలి పింఛం కృష్ణతత్వానికి ప్రతీక. శ్రీకృష్ణుడు అని అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువు, శ్రీమన్నారాయణుడు. సో మీరు కృష్ణుడిని కళ్ళు మూసుకొని ఊహిస్తే నెమలి పింఛం కనపడుతుంది, ఎందుకంటే నెత్తి మీద నెమలి పింఛమే కృష్ణుడి యొక్క ప్రత్యేకత. అలాగే నెమలి పింఛం గురించి ఆలోచిస్తే కృష్ణుడు కనపడతాడు. ఎందుకు నెమలి పింఛం ఎవరిని ఎవరి శిరోధారణ చేస్తుంటుంది, ఎవరి నెత్తి మీద అలంకరణగా ఉంటుంది అని అంటే అది శ్రీకృష్ణుడి అన్నట్టు. సో ఆ కృష్ణతత్వం అంటే ఏంటి అని అంటే మొత్తం విశ్వమంతా వ్యాపించి ఉండడం కృష్ణతత్వానికి ప్రతీక. అసలు మీకు తెలుసా, మన సౌరమండలం, మనలాంటి సౌరమండలాలు ఉన్న కొన్ని వందల వేల సౌరమండలాలు కలిపి పాలపుంత, పాలపుంతలన్నీ గెలాక్సీలు, గెలాక్సీ తర్వాత ఇవన్నీ కూడా బ్లాక్ హోల్ కృష్ణ బిలం వైపు వెళ్తున్నాయి అని అంటే కృష్ణతత్వం అన్నిటినీ తనలో కలిపేసుకుంటుంది అని అర్థం. అని అంటే సర్వవ్యాప్తమైనది. సో ఎప్పుడు కూడా ఈ నెమలి పింఛం అనేది మనం చూసినట్లయితే అది అదృష్టానికి ప్రతీకగా చెప్పుకోబడుతుంది. ఇవి నా ఆఫీస్లో కూడా అది ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే నెమలి పింఛానికి ఎందుకు ఆ ప్రత్యేకత వచ్చింది అనేది మనం చూస్తే వేరే ఏ పక్షికి లేని ప్రత్యేకతలు నెమలికి ఉన్నాయి. అవి ముందు చెప్పుకుందాం.
నెమలి మన జాతీయ పక్షి, నేషనల్ బర్డ్ పీకాక్. ఈ నెమలి వేరే అన్ని పక్షుల కంటే పొడవైనది. అంటే బరువులో చూసుకుంటే ఆస్ట్రిచ్ అనేది పెద్దది, కానీ పొడవులో చూసుకుంటే దాదాపు ఆరు అడుగుల పైగా ఉంటుంది. ఓన్లీ దీని ఓన్లీ నెమలి పింఛం ఉన్నటువంటి తోక మాత్రమే నాలుగు అడుగుల పైన ఉంటుంది. అలాగే వెయిట్ కూడా ఎక్కువగా ఉంటుంది బర్డ్. కానీ ఇది ఎక్కువ దూరము అది గాల్లో ఎగరలేదు, కేవలం తనకు ప్రమాదం అనిపించినప్పుడు మాత్రమే ఎగిరి సేఫ్ ప్లేస్కి వెళ్తుంది. అయితే ఈ నెమలిని జాతీయ పక్షిగా సెలెక్ట్ చేయడానికి ప్రధాన కారణాలు అనేకం ఉన్నాయి, వీటితోనే కాకుండా. ఎందుకంటే నెమలి పొరి విప్పి నాట్యమాడినప్పుడు దాని వెనక ఉండే ఈ కన్నులు కనపడే ఈ నెమలి ఈకలన్నీ చాలా అందంగా కనపడతాయి. నాట్య మయూరి నెమలి అంటారు. అని అంటే ఈ భరతనాట్యం కానీ ఏవైతే మన భారతీయ కళలు ఉన్నాయి కదా, వాటన్నిటి కూడా ఈ నెమలితో అనుసంధానం చెందాయి అన్నట్టు. అలాగే ఈ నెమలి వేరే పక్షుల కంటే చాలా విభిన్నంగా ఉంటుంది. యోగ పరిజ్ఞానం కలిగిన పక్షులు అనేవి ఐదు ఉన్నాయి. అని అంటే మనిషి ఒక్కడే యోగ పరిజ్ఞానం కలిగిన వాడు భూమి మీద, కానీ పక్షులు కొన్ని యోగ పరిజ్ఞానం కలిగినవి, మనిషి హావభావాలను, మనిషి యొక్క గుణాన్ని అర్థం చేసుకునే పక్షులు ఐదు ఉన్నాయండి. వాటిని యోగ పరిజ్ఞానం కలిగిన పక్షులు అంటారు. ఆ పక్షుల్లో మొట్టమొదటి నెమలి. అంటే మనిషిని దగ్గరగా ఉండగలుగుతుంది, మనిషిని అర్థం చేసుకోగలుగుతుంది. ప్లస్ ఎక్కువగా ఋషులు మునులు ఉండే ఆశ్రమాల్లో మీరు ఎప్పుడు చూసినా వైల్డ్ రిసార్ట్స్లో ఫస్ట్ నెమళ్ళే ఉంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి హంస. మనము మీకు శశికళా పరిణయం మీరు చాలా చూసి ఉంటారు, ఎన్నో ఉంటాయి. కాబట్టి వాటన్నిటిలో కూడా హంసలు మనకు చాలా దగ్గరగా ఉంటాయి, మనల్ని అర్థం చేసుకోగలిగేవి, ప్లస్ మనకు నేర్పించగలిగేవి. హంస ఒక హంసతోనే జో జత కడుతుంది, జోడి కడుతుంది, చివరి జీవితం చరమాంకం వరకు దాన్ని వదలదు. కాబట్టి మనం హంస బొమ్మలు ఒకదానికొకటి ఎదురుగా సంబంధాలు పెరగడానికి వాడుకుంటాం. అఫ్ కోర్స్ నెమలిని కూడా మనం సంబంధాల కోసం వాడుతున్నాం. నెక్స్ట్ వచ్చేసి గద్ద, ఈగల్, వృక్షరాజం అని చెప్తాం. ఈ ఈగల్ను ఇప్పుడైతే అన్ని మెసేజ్లు, ఫోన్లు, టెలిగ్రామ్స్ వచ్చాయి, కానీ ఒకప్పుడు మెసేజెస్ ఎలా వెళ్ళేవి అని అంటే గ్రద్దలు పావురాలతో వెళ్ళేవి. ఆ గద్దలు వాళ్ళకి ఆ లెటర్స్ రాసి వాటి కాలికి కట్టడం కడితే అది వాళ్ళకు తీసుకెళ్ళి ఇచ్చేటంటే అలాగా కమ్యూనికేషన్ అనేది జరిగేది. అంటే వాటికి యోగ పరిజ్ఞానం ఉంది కాబట్టి అర్థం చేసుకోగలుగుతారు మనిషి ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని. అలాగే నెక్స్ట్ మనం చూసినట్లయితే పావురం. పావురం గురించి తెలియని వాళ్ళు ఉండరు, ఇష్టపడని వాళ్ళు కూడా ఉండరు. ఎందుకనంటే పావురము ప్రేమకు ప్రతిరూపంగా, అలాగే స్వతంత్రానికి ప్రతిరూపంగా ఉంటారు. తెల్ల పావురాలు వదులుతారు ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు. ఎందుకు? అవి స్వేచ్ఛగా విహరిస్తే అక్కడ స్వతంత్రం ఉన్నట్టు లెక్క. కాబట్టి పావురాన్ని కూడా యోగ పరిజ్ఞానం కలిగిన పక్షిగా మనం చెప్తాం. సో ఇక్కడ నెమలి, పావురము, గ్రద్ద, హంస.
లాస్ట్ది సుఖము. సుఖము అంటే ఏంటి? చిలక. నా చిలక గురించి చెప్పనక్కర్లేదు, పిల్లలు అందరూ బాగా ఇష్టపడతారు. మనం ఏం చెప్తే అది రిపీట్ చేస్తుంది, గుర్తుపెట్టుకుని రిపీట్ చేస్తుంది. కాబట్టి ఈ చిలక కూడా మనిషి యోగ పరిజ్ఞానానికి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇందులో ప్రధానమైనటువంటి నెమలిని మనం ఈ యోగ పరిజ్ఞానంగా చెప్పుకుంటున్నాం. సో ఇక్కడ మనకు నెమలి ఎంత అదృష్టము, ఎంత లక్కీ అని అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి మనమే కాకుండా అమెరికాలో ఉండే ఎన్బిసి నేషనల్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అనే టీవీ, రేడియో వీళ్ళ యొక్క లోగో కూడా నెమలి పురివిప్పుతున్నట్లుగా వెనక మల్టీ కలర్స్తో ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, ఎన్బిసి. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు దాని లోగోను అలాగే పెట్టుకున్నారు. సో ఈ మల్టీ కలర్స్ అనేది దేన్ని సూచిస్తుంది అని అంటే మనం చూడగలిగే తరంగ దైర్ఘ్యం ఉన్నటువంటి కలర్స్ ఏడు ఉంటాయి. విబ్జిఆర్ అంటారు. Violet, indigo, blue, green, yellow, orange, red. Violet పైన ఉండే కిరణాలను అల్ట్రా వైలెట్ అని, రెడ్ కంటే కింద ఉండే వాటిని ఇన్ఫ్రా రెడ్ అని మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటిని మాత్రమే మనం చూడగలుగుతాం. అలాంటి కలర్స్ అన్నీ కూడా నెమలికలో ఉంటాయి అని అంటే మనం ఇంద్రధనుస్సు అని చెప్పుకోవచ్చు. నేను చాలాసార్లు చెప్పాను, మన ఫోన్లో తర్వాత స్క్రీన్ సేవర్గా ఇంద్రధనుస్సును పెట్టుకుంటే మీకు లక్క కలిసి వస్తుంది, అదృష్టం కలిసి వస్తుంది అని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అలాగే ఈ నెమలి పింఛాన్ని కూడా మీరు పెట్టుకోవచ్చు. స్వర విజ్ఞానం చేసేటప్పుడు ఏ ముక్కు నుంచి గాలి ఎక్కువగా వస్తుందని చూడడానికి కూడా నెమలి పింఛాన్ని వాడతారు. నెమలి పింఛానికి ఒక మనిషిలో, ఒక ఇంటిలో, ఒక ప్రాంతంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేసే శక్తి ఉంది. అసలు మీరు నెమలి పింఛాన్ని ఒకసారి తీసుకొని దాన్ని జాగ్రత్తగా గమనించండి. అందులో ఏదో ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది. ఒక కన్ను అనేది పూర్తిగా ఆకర్షణ శక్తి కలిగి ఉంటుంది. మనము ప్రేమకు ప్రతిరూపంగా వాడుకునే లవ్ సింబల్ ఉంటుంది కదా, అది అందులో రివర్స్లో ఉంటుంది. అక్కడ ప్రధానమైన ఆకర్షణ ఏంటంటే అన్ని కలర్స్, అన్ని మల్టీ కలర్స్ ఉంటాయి. Violet, indigo, blue, green, yellow, orange, red. ప్రధానంగా ఇందులో వచ్చేసి ఇక్కడ బ్లూ మరియు వైలెట్ ఎక్కువగా అక్కడ డామినేట్ అవుతూ ఉంటాయి. సో ఇవి వాటికి సంబంధించింది అన్నట్టు. జాతీయ పక్షిగా నిర్ణయించాక వాటిని చంపడం నేరంగా పరిగణించబడుతుంది. అంటే నెమలిని చంపితే కేసు అవుతుంది అన్నట్టు. మరి ఎందుకు గవర్నమెంట్ ఆ డిసిజన్ తీసుకుంది అనేది దాని వెనకాల కూడా ఎంతో చరిత్ర ఉంది. నెమలి ఇక్కడ రైతులకు చాలా సహాయం చేస్తాయి. అవి ఏమీ హాని చేయవు పంటకి, కేవలం పురుగులను వాటిని తిని బ్రతుకుతాయి. అలాగే పెద్ద పంటల్లోకి పాములు రాకుండా కూడా అక్కడ అడ్డుకుంటాయి. సో ఈ రెండు కారణాల వలన కూడా ఇవి మనకు చాలా మంచిగా చెప్పబడతాయి. వీటితో పాటు నెమళ్ళ మీద ఒక ఆసక్తికరమైన విషయం కూడా ఉంది. సైంటిఫిక్గా చూస్తే మీకు అది కరెక్ట్ కాదని తెలిసింది. మరి ఏంటంటే మగ నెమలి కంటి నీరు వస్తుంది, ఆ నీరుని సేవించినప్పుడు ఆడనెమలి గర్భం దాలుస్తుంది అని చెప్పేసి.
లేదు, అలా కాదు. అలా ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఇవి సంభోగించడానికి ముందు, కలవడానికి ముందు ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటాయి. అవి ఆడనెమలిని ఆకర్షించడానికి మగనెమలి పురివిప్పి నాట్యం చేస్తుంది. మగ మగనెమలిని ఆడనెమలి ఎలా సెలెక్ట్ చేసుకుంటుందో తెలుసా? అందులో ఉన్నటువంటి కలర్స్ కాంప్లెక్స్, తర్వాత ఆ దాని యొక్క పింఛం సైజు, వీటిని బట్టి సెలెక్ట్ చేసుకుంటుంది. అంటే ఒక బాడీ బిల్డింగ్ షో అని మనం అనుకోవచ్చు. అందులో ఆడనెమలి మగనెమలిని సెలెక్ట్ చేసుకుంటుంది. వాటి తర్వాత అన్ని పక్షులు కలిసినట్టు ఇవి మేటింగ్ చేసిన తర్వాతనే వాటికి గుడ్లు పెట్టడం అనేది జరుగుతుంది తప్ప కంటి నీరుతో కాదు. కానీ దీనికి వా ఈ నానుడి అనేది ఎందుకు వచ్చిందంటే అన్యోన్యత గురించి వచ్చింది. కాబట్టి నెమలి కంటికి నీరుకు కూడా అంత విశిష్టత ఉంది అని చెప్పడం. శివయ్య నెత్తిపైన చంద్రుడు ఎలా నెలవంక ఒక అలంకారంగా ఉంటాడో, ఒక రాజుకు కిరీటం అనేది ఎలా అలంకారం ఇచ్చి ఆయనకు హోదా, కీర్తిని, ప్రతిష్టను, ఒక గౌరవాన్ని ఇస్తుందో, నెమలి పింఛం కూడా శ్రీకృష్ణుని తలపైన ఉండి కృష్ణతత్వాన్ని పెంచి మనకి ఆ కీర్తిని, ఆ గౌరవాన్ని, అదృష్టాన్ని అది తెచ్చిపెడుతుంది. అంటే మనకు ఒక ఐడెంటిటీని తీసుకొస్తుంది. చాలా మంది స్టెబిలిటీ లేక ఇబ్బంది పడుతుంటారు. అంటే వాళ్ళని ఎవరు గమనించరు, ఎవరు గుర్తించరు, వాళ్ళకంటూ సమాజంలో ఒక గౌరవం అనేది ఉండదు. వాళ్ళు నెమలి పింఛాన్ని ఎప్పుడు పెట్టుకుని జర్నీ చేయాలి. అంటే వాళ్ళ కారులో నెమలి పింఛం ఉండాలి. అలాగే ఇంట్లో ఉత్తరము దిక్కుకు ఒక జత, అంటే రెండు నెమలి యొక్క ఫెదర్స్, అంటే నెమలి ఈకలు ఒకదానికొకటి ఎదురుగా మనం ఒక ఆర్చ్ లాగా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది తర్వాత ఈ నెమలి ఈకలు ఇంకా వేటి వేటికి మనకు ఉపయోగపడతాయంటే జాతక దోషాలు. చాలా మంది జాతక దోషాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటికి నెమలి పింఛాలను దగ్గరగా పెట్టుకొని చూడడం, లేదా వాటిని వాళ్ళ వాళ్ళతో పెట్టుకోవడం, తల దిండు కింద పెట్టుకొని పడుకోవడంతో జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే చెడు స్వప్నాలు అని అంటే చెడ్డ కళలు, నెగిటివ్ కళలు ఎక్కువగా వస్తాయి. అవి మన మైండ్ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి, అవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. మనీ బ్లాకేజెస్ ఏదైనా ఉన్నా, మనకి రెస్పెక్ట్ తక్కువ ఉన్నా, స్టెబిలిటీ అంటే లైఫ్లో ఒక సెటిల్మెంట్ లేకపోయినా వాళ్ళకు కూడా నెమలి పింఛం అనేది నార్త్ వైపు మనం పెట్టినట్లయితే అది వాళ్ళకి ఒక స్టెబిలిటీని తీసుకొస్తుంది, ఒక మంచి ఉద్యోగ అవకాశాన్ని, ఒక మంచి వ్యాపార అవకాశాన్ని, ఒక పెట్టుబడిని అనేది వాళ్ళకు తీసుకొస్తుంది. అలాగే వీటితో పాటు చూసుకుంటే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు, ఈ ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా ఆఫీస్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంది, వాటిని ఎలా తొలగించుకోవాలి అని చెప్పేసి. వాటి కోసము ఎక్కువగా ఖర్చు పెట్టనక్కర్లేదు. ఉండవలసిన వస్తువులు వాస్తు ప్రకారం ఉండేలా ఉంచుకోండి. కలర్స్ ఏ దిక్కుకు ఏ కలర్స్ ఉండాలో ఉంచుకోండి. వాటితో పాటు రెండు నెమలి పించాలు తీసుకొచ్చి నార్త్ దిక్కుకు పెట్టండి. వచ్చిన వాళ్ళకి అవి కనపడేలా మీరు పెట్టుకోండి. అలాగే వీటితో పాటు కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి. మనం చెప్పుకున్నాం కదా, నెమలి అన్యోన్యతకు గుర్తు గుర్తు పొందింది అని చెప్పేసి. కాబట్టి భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువసేపు నెమలి పింఛాలను చూసినట్లయితే వాళ్ళ మధ్య ఈగో ప్రాబ్లమ్స్ అనేది పోయి, కృష్ణతత్వం అన్నాం కదా, అందరూ సమానమే, వసుదైక కుటుంబం కాబట్టి అందరూ కూడా ఆ దేవుడి పిల్లలే. కాబట్టి అలా ఈగో అనేది వెళ్ళి ఒకరినొకరు అన్యోన్యంగా చూసుకుని వాళ్ళు మళ్ళీ ఈ డైవర్స్ వైపు కాకుండా సంసారిక జీవితం వైపు సాగేలా చేస్తుంది అన్నట్టు. ఇక పిల్లలకి బ్రెయిన్ కాన్సన్ట్రేషన్, మైండ్ కాన్సన్ట్రేషన్ అనేది అవ్వదు. ఎప్పుడు చదువు మీద శ్రద్ధ లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా నెమలి పింఛం కనపడేలా పెట్టండి. ఇన్ఫ్యాక్ట్ మేము చిన్నప్పుడు నెమలి పింఛాలు బుక్కులో పెట్టుకునేవాళ్ళు. వాటికి తగరం అంటే టిన్ అనేది వచ్చేది మెషిన్స్ మధ్యలో, వాటిని పెట్టి అది ఆహారంగా అది పెరుగుతున్నాయని కూడా అవి చెప్పేవాళ్ళు. అని అంటే ఇక్కడ వాటిని దగ్గరగా పెట్టుకున్నప్పుడు ఒక రకమైన పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. వాళ్ళు చదువు మీద ఫోకస్ పెట్టగలుగుతారు, అంటే కాన్సన్ట్రేషన్కు ఇది బాగా ఉపయోగపడుతుంది. పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. స్టెబిలిటీ అని అంటే మనకు ఒక లైఫ్లో ఒక సెటిల్మెంట్ ఉపయోగపడుతుంది. అలాగే మనం రాసుకునే డైరీలో మనం పెట్టుకోవాలి, దాన్ని స్పర్శించాలి అని అంటే సాధ్యమైనంత వరకు నెమలి పింఛాన్ని మనం తాకగలగాలి. తాకినప్పుడు ఇంకా మంచి రిజల్ట్స్ అనేది ఉంటాయి అన్నట్టు. సో ఇక్కడ యూత్లో పిల్లలు చెడ్డదారి పడుతున్నారు, సెల్లో ఫోన్స్ కానీ లేకపోతే గేమ్స్ కానీ అడిక్ట్ అవుతున్నారు అంటే వాళ్ళకు కూడా నెమలి పింఛాన్ని పక్కన పెట్టి మెడిటేషన్ చేయడం మొదలు పెట్టించండి. నెమలి పింఛాన్ని చూస్తూ వాళ్ళను మెడిటేషన్ చేయడం అనేది మొదలు పెట్టించండి. డెఫినెట్గా వాళ్ళ మైండ్ అనేది కంట్రోల్లో వస్తుంది, అడిక్షన్స్ అనేది తగ్గిపోతాయి. కాబట్టి అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హ్యాపీనెస్, ఏ ఇంట్లో అయితే సంతోషం ఉండదో ఆ ఇంట్లో కూడా నెమలి పింఛం సంతోషాన్ని మళ్ళీ తిరిగి తీసుకొస్తుంది. ఎలాగా? సంతోషం ఒకరి మధ్య ఒకరికి సఖ్యత, తర్వాత వాళ్ళకి అండర్స్టాండింగ్ లేనప్పుడు సంతోషం లేకుండా పోతుంది. దీనికి ప్రధాన కారణము ఈస్ట్ నార్త్ ఈస్ట్ అని అంటే హ్యాపీనెస్. అక్కడ శిఖి అనే ఒక వాస్తుదేవత ఉంటారు. కాబట్టి ఆ సంతోషాన్ని తీసుకురావడానికి నెమలి పింఛం ఎంతో ఉపయోగపడుతుంది, ఒకరి మధ్యలో ఒకరికి రిలేషన్స్ తీసుకురావడం. కాబట్టి ఏ ఇల్లు అయితే సంతోషం లేకుండా ఉందో, జాయ్ అనేది లేకుండా ఉందో, అక్కడ మీరు నెమలి పింఛం డెఫినెట్గా మీకు సంతోషాన్ని తీసుకొస్తుంది. అలాగే ఇప్పుడు ఉపయోగాలు చూసుకుంటే ఎక్కడ పెట్టాలి ఇది అనేది మనం చూసుకుంటే నార్త్ ప్రధానమైనటువంటిది. డబ్బుకు అంటే మనీ బ్లాకేజెస్ తీసేయడానికి, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు నార్త్ నార్త్ ఈస్ట్ అంటే ఉత్తర ఈశాన్యానికి, హ్యాపీనెస్ సంతోషము రిలేషన్స్ కావాలనుకునే వాళ్ళు తూర్పు ఈశాన్యానికి అంటే ఈస్ట్ నార్త్ ఈస్ట్కి మనం పెట్టుకోవచ్చు. అలాగే ఇది ఆధ్యాత్మికత అంటే మానసిక ప్రశాంతత కావాలని అంటే హిమాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు నెమలి పింఛం దగ్గర పెట్టుకొని మెడిటేషన్ చేసుకోండి, హ్యాపీగా మీకు ఈ మెడిటేషన్ అనేది కుదురుతుంది. కాబట్టి ఇన్ని రకాల విలువ కలిగినటువంటి నెమలి పింఛం మన చుట్టూతో ఉన్న చాలా మంది చూస్తూ ఉంటారు, కానీ దాన్ని విలువ ఎవరికి తెలియదు. అయితే ఒక రూల్ ఉంది ఇక్కడ, నెమలి పింఛం ప్రాధాన్యత ఇంత ఉందని చెప్పేసి వాటిని మనము నెమళ్ళని చంపి తీసుకోకూడదు. ఇది తీసుకుంటే మనకు నెగిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. ఎప్పుడు కూడా ఒక పక్షిని కానీ ఒక మొక్కను కానీ ప్రకృతిని నాశనం చేసే శక్తి అసలు మనిషికి లేదు, ఆ అర్హత కూడా మనిషికి లేదు. మనిషి ప్రకృతితో బతకమని చెప్పారు కానీ ప్రకృతిని ఇప్పుడు నాశనం చేస్తూ బ్రతకమని చెప్పలేదు. అలా వస్తే ప్రళయం అనేది వస్తుంది. కాబట్టి మరి ఎలా దొరుకుతుంది అంటే సంభోగించిన తర్వాత, అంటే ఆడ నెమలిని ఆకర్షించిన తర్వాత, సంభోగించిన తర్వాత నెమలి తన ఈకలను తానే తీసేసుకుంటుంది. కాబట్టి అలా రాలిపోయిన ఈకలు మనం తెచ్చిపెట్టుకున్నట్లయితే, అంటే వాటికి పర్పస్ పని అయిపోయిన తర్వాత వచ్చిన ఈకలు, అంటే నెమలిని శిక్షిస్తూ బాధిస్తూ తీసిన ఈకల కంటే ఇలాంటి ఈకలు చాలా బాగా ఉపయోగపడతాయి. మరి మనకెలా తెలుస్తుంది అలా తెచ్చేవాళ్ళని? మనం ఎంక్వైరీ చేసుకోవాలి, ప్రాపర్గా చూసుకోవాలి. చాలా మందికి అనుమానం వస్తుంది, నేను కూడా తీసుకున్నప్పుడు అలాగే అనిపిస్తుంది. కానీ కొన్ని చోట్ల నెమళ్ళు కొన్ని గుంపులు గుంపులుగా ఉంటాయి. ఎందుకు ఇక్కడ కేబీఆర్ పార్క్లో మనం వాకింగ్కి వెళ్ళినప్పుడు కొన్ని పదుల సంఖ్యలో నెమలు తెచ్చి వదిలేరు, అక్కడ అక్కడ దొరుకుతాయి. కాబట్టి ఎక్కడైనా కూడా మీరు నెమలి పింఛం దొరికితే టక్కున తీసుకొని రండి. అలాగే కొన్ని విస్తరణలు చేస్తూ ఉంటారు. మీరు బాగా చూస్తే మనకు ప్రధానమైనటువంటి ఆలయాల్లో దేవుడికి సేవ చేయడానికి కూడా నెమలితో చేసిన విస్తరణలతో గాలి ఊపడం జరుగుతుంది. అలాగే గొప్ప గొప్ప రాజులు, గొప్ప వాళ్ళు, వాళ్ళందరూ కూడా నెమలి పింఛం చేయడం అనేది, నెమలి పింఛంతో చేసిన విసనకర్రతో ఊపడం అనేది జరుగుతుంది. అంతెందుకండి, ప్రపంచంలో అత్యంత ఖరీదైనది, సుందరమైనది నెమలి సింహాసనం, పీకాక్ సింహాసనం అన్నట్టు. దాన్ని కూడా నెమలి యొక్క ఆకారంలో తయారు చేయడం జరిగింది. అందులోనే ఖరీదైన వజ్రాలు కూడా పొదగడం జరిగింది. కాబట్టి మనిషికి రెండు వేల సంవత్సరాల నుంచి ఈ నెమలితో అంతకు ముందు నుంచి కూడా ఒక అవినాభావ సంబంధం అంటూ వస్తుంది. సో ఈ నెమలి పింఛాన్ని మీరందరూ వాడుకుని ఇంటిని, మీ ఆఫీస్ ఏరియాను పాజిటివ్గా మలుచుకుంటారని ఆశిస్తూ నేను మీ డాక్టర్ bvssr reddy.